చూస్తే 1000 మందికి 800 మంది ఆడపిల్లలు పుట్టేటువంటి స్థానంలో నరేంద్ర మోడీ గారి చర్యల కారణంగా, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా 1000 మంది మగపిల్లలుంటే ఆడపిల్లలు కూడా 1000 మంది ఈరోజు హర్యానా లాంటి రాష్ట్రంలో జన్మిస్తున్నారు. కాబట్టి ఎందుకు చెప్తా ఉన్నానంటే, అమ్మాయిలైతే గవర్నమెంట్ స్కూలు, అబ్బాయిలైతే ప్రైవేట్ స్కూలు, అబ్బాయిలంటే ఒక ట్రీట్మెంటు, అమ్మాయిలంటే ఒక ట్రీట్మెంటు. అమ్మాయిలంటే 10th class కాగానో ఇంటర్మీడియట్ కాగానో పెళ్లి చేసి పంపిస్తాం కదా, వాళ్ళకి చదివేందుకు, వాళ్ళు వెళ్ళేది ఓ ఇంటికి కదా, వాళ్ళు వెళ్ళేది ఆ ఇంటికి వెళ్ళి వంటనే చేయాలి కదా అనేటువంటి ఆలోచన పూర్తిగా సమస్య పోవాలి. ఆలోచన తల్లిదండ్రులకు ఉండకూడదు. ఇంకొక విషయం ముందుకే చెప్తా ఉన్నాను, ఈరోజు అమ్మాయిలకే మంచి ఉద్యోగాలు వస్తున్నాయి అబ్బాయిల కంటే. అమ్మాయిలు ఈరోజు ఉద్యోగంలో చేరితే నమ్మకంతో పనిచేస్తారు, విశ్వాసంతో పనిచేస్తారు. ఇక్కడిదక్కడ అక్కడిది ఇక్కడ చెప్పరాదు. అమ్మాయిలు చాలా డెడికేషన్తో పనిచేస్తారు. ఈరోజు హైటెక్ సిటీకి వెళ్తే ఒక్కొక్క అమ్మాయి నెలకు 2 లక్షలు 3 లక్షల జీతం తీసుకుంటుంది అమ్మాయి. కాబట్టి ఎందుకు చెప్తా ఉన్నానంటే, అంతెందుకు మనము, నేను హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు అమిత్ షా దగ్గర ఎంఓఎస్ ఉన్నప్పుడు బార్డర్ ఏరియాలో తిరిగేవాడిని. బార్డర్ ఏరియాలోకి వెళ్తే ఎముకలు కొరికేటువంటి చలిలో, లేకపోతే 50 డిగ్రీలు ఉన్నటువంటి ఎండలో కూడా అమ్మాయిలు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సులో ఉన్నటువంటి అమ్మాయిలు AK-47 భుజాన వేసుకొని దేశ సరిహద్దులు కాస్తా ఉన్నారు. కాబట్టి అమ్మాయిలు అబ్బాయిలు ఏ మాత్రం తేడా లేకుండా అందరం మనం చదివించుకోవాలి. అందుకే నేను పేద ధనిక తేడా లేకుండా అందరం మనం కష్టపడి చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంది. మీరు బాగా చదువుకుంటే ఉద్యోగాలకు ఇబ్బంది లేదు. పేరెంట్స్ కూడా కోరుతా ఉన్నాను, మీరు ఎవరు ఉద్యోగాలు దొరుకుతున్నారు, ఉద్యోగాలు దొరకవు. ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, ఏ పని చేసినా ఉద్యోగమే. ఈరోజు కలెక్టర్కి ఎంత జీతం వస్తుందో వాళ్ళకంటే ఎక్కువ, ఐఏఎస్ ఆఫీసర్కి ఎంత జీతం వస్తుందో వాళ్ళకంటే ఎక్కువ మన హైదరాబాద్లోనే హైటెక్ సిటీలో IT ఇంజనీర్లకు వస్తాం. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగమే కావాలనేటువంటి దృష్టి కాకుండా మంచి చదువుకుంటే రానున్న రోజుల్లో మంచి ఉద్యోగాలు వస్తాయి. మోడీ గారు ఈరోజు దేశంలో అనేక రకాలుగా అన్ని రంగాలలో దేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. అది ఐటీలో కావచ్చు, ఇండస్ట్రీలో కావచ్చు, అగ్రికల్చర్లో కావచ్చు, సర్వీస్ సెక్టార్లో కావచ్చు, అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి నేను తల్లిదండ్రులను కోరుతా ఉన్నాను, మీ పిల్లలను చదివించండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ప్రయత్నం చేయండి, వాళ్ళకు మంచి ఉద్యోగాలు దొరుకుతాయి. గతంలో ఉద్యోగాల కోసం అమెరికా పోయారు, ఈరోజు అమెరికా కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, మన దేశంలోనే మంచి ఉద్యోగాలు వస్తా ఉన్నాయి. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈరోజు మా కార్పొరేటర్ చీర సుచిత్ర గారు మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించే విధంగా మంచి కార్యక్రమం తీసుకున్నారు. నేను ప్రత్యేకంగా చీర సుచిత్ర గారిని అభినందిస్తూ మరొకసారి మంచి మార్కులు తెచ్చుకొని ముందున్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలకు వాళ్ళ పేరెంట్స్కు అభినందనలు. భవిష్యత్తులో కూడా ఇదే పట్టుదలతో మీరు చదువుకొని మీరు మన ప్రాంతానికి, మన సికింద్రాబాద్ ప్రాంతానికి మంచి పేరు తెచ్చే విధంగా మీ డివిజన్లోనే కాకుండా మీ జిల్లాలో, రాష్ట్రంలో కూడా మంచి పేరు తెచ్చుకునే విధంగా పిల్లలందరూ కష్టపడి చదవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.